నాకు మెట్రో ఎక్కడం అంటే చాలా భయం. ఎందుకో తెలుసా? హాయ్, నా పేరు శిరీష. నేను లాస్ట్ మెట్రో లెవెన్ ఓ క్లాక్కి ఎక్కాను. కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యాను మెట్రో ఎక్కాను అని. కానీ నాకు తెలీదు అది ఏంటంటే నా ముందర ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఉన్నారు. ఇద్దరు వాళ్ళ ఫోన్లు చూసుకుంటున్నారు. కానీ మధ్యలో ఆయన నన్నే చూస్తున్నాడు. నాకు చాలా భయం వేసింది. ఆయన ముఖం పైన ఒక నవ్వు, అది చాలా విచిత్రంగా అనిపించింది. మెట్రో ఖాళీగా చల్లగా అనిపించింది. నేను చాలా భయపడ్డాను. అంతలో నన్ను వేరే కంపార్ట్మెంట్ నుంచి ఒక అమ్మాయి బయటికి లాగింది. ఎందుకు అని అడిగితే అప్పుడు చెప్పింది, ఆ నిజంకి నేను ఇంకా భయపడుతూ ఉంటాను. ఏంటంటే ఆ మధ్యలో ఆయన అసలు మనిషే కాదని.